నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఏనాడైనా వీళ్ళిద్దరూ ఏనాడైనా నరేంద్ర మోడీ గారు వ్యతిరేకంగా ఒక్క మాట మాట్లాడారని మిమ్మల్ని అడుగుతున్నా? లేదు. అందుకే బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కాదు, బి అంటే భారతీయ జనతా పార్టీ, జే అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, పి అంటే పవన్ కళ్యాణ్ గారి పార్టీ అని ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుతున్నా. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఒక డ్రామా కంపెనీ. మొదట్లో రాజీనామా డ్రామా చేశారు, కేంద్రంలో ఉన్న బీజేపీతో రాజీ పడతారు, ఆంధ్ర ప్రజలకేమో నామం పెట్టాలని ప్రయత్నిస్తారు. వాళ్ళ పప్పులు ఇక్కడ ఉడకలేదు, ఆ డ్రామా ఫ్లాప్ అయింది. తర్వాత నిన్నగాక మనం మనం చూసాం కోడికత్తి డ్రామా. ఏ డ్రామా? కోడికత్తి డ్రామా. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీలో రాస్తారు, యాక్షన్ ఏమో విశాఖపట్నంలో జరుగుతుంది. మళ్ళీ గుచ్చింది ఎవరు? వైకాపా కార్యకర్త. స్క్రిప్ట్ ఏమో ఢిల్లీ నుంచి వస్తుంది, యాక్షన్ ఏమో విశాఖపట్నంలో జరుగుతుంది, గుచ్చేదేమో వైకాపా కార్యకర్త, మళ్ళీ గొడవ చేయాల్సిందే ఎక్కడ? ఢిల్లీలో. కానీ మన బస్సులు తగలబెట్టడానికి ప్రయత్నిస్తారు, మన బస్సులు అద్దాలు పగలబెట్టడానికి ప్రయత్నిస్తారు, మన విశాఖపట్నంలో రాస్తా రోకలు చేసేదానికి ప్రయత్నిస్తారు. ఇంకో పక్కన గుచ్చాడు, పాపం అందరం బాధపడ్డాం, ఆయన కోలుకోవాలని కోరాం. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆయన అందరికి నమస్కారం పెట్టారు, అందరికీ నవ్వుతా చేతులు ఊపుకుంటూ వెళ్ళారు. హైదరాబాద్కి వెళ్ళారు, హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా అందరికి ఇట్లా ఇట్లా చేతులు ఊపారు, నమస్కారం పెట్టారు. మూడు గంటలు ఏం జరగలేదు. కరెక్ట్గా నాలుగో గంట వెళ్ళి ఆయన హాస్పిటల్ పడిపోయారు. మంచిగా పడుకున్నారు, దుప్పటి కప్పుకున్నారు, ఫోటో తీపిచ్చి హల్చల్ చేసేదానికి ప్రయత్నిస్తారు. అంతేకాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్టును పంపిస్తే ఆంధ్ర రాష్ట్ర పోలీసులు సమాధానం చెప్పరంట, తెలంగాణ అధికారులు సమాధానం చెప్తారంట. ఇంకో పక్కన అసెంబ్లీకి రారు. అసలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అవ్వాలని కోరుకున్న వ్యక్తి ఆంధ్ర రాష్ట్రంలో వ్యవస్థలన్నిటిపై నమ్మకం ఆయనకి లేదు. చివరిగా ఆయన వైకాపా కార్యకర్తను తెలిసినా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుని మార్ఫింగ్ చేసే పరిస్థితి ఈరోజు వైకాపా పార్టీకి వచ్చిందని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలుపుతున్నా. అందుకే ఇదంతా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పేరు పెట్టా, ఆయన పేరు జగన్ మోడీ రెడ్డి గారు. ఎందుకంటే కేంద్రంలో స్క్రిప్ట్ రాస్తే దానికి యాక్షన్ ఇక్కడ చేస్తారు. దొంగపుత్రుడు జగన్ మోడీ రెడ్డి గారు పాదయాత్రకు సమయం ఉంటుంది, దసరా పండగలకి ఇంటికి వెళ్ళేదానికి సమయం ఉంటుంది, సిబిఐ కేసుల కోసం హైదరాబాద్ కోర్టు చుట్టూ తిరిగేదానికి సమయం ఉంటుంది. కానీ అరకులో మన శాసనసభ్యుడు సర్వేశ్వర్ని చంపేసినప్పుడు, మాజీ శాసనసభ్యుడు సివేరి సోమన్ని చంపినప్పుడు మటుకు వాళ్ళ పార్ట్ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి సమయం ఉండదు ఆయనకి. తిట్లీ తుఫాన్ వచ్చింది, శ్రీకాకుళం జిల్లాలో పదమూడు మండలాల్లో ఉన్న అన్ని చెట్లు పడిపోయినాయి. అక్కడ ప్రజల్ని పరామర్శించడానికి ఆయన సమయం ఉండదు. ఇంకో పక్కన కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారిని నిలదీసడానికి ఆయనకి సమయం ఉండదు.